శ్రీ సచితానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై ఓం శ్రీ నాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము యాభై ఒకటవ అధ్యాయము శ్రీ సాయి సచరిత్రములోని యాభై రెండు యాభై మూడు అధ్యాయములిందు యాభై ఒకటవ అధ్యాయముగా పరిగణించవలెను తుది పలుకు ఇది ఏ చివరి అధ్యాయము ఇందు హేమాడ్పంతో ఉపసంహార వాక్యములు రాసను పీఠికతో విషయ సూచికనిచ్చినట్లు వాగ్దానము చేశను కానీ అది హేమాడ్ పంత కాగితములలో దొరకలేదు కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడగు బీవీ దేవు ఉద్యోగమును విరమించుకునిన మమల్తదారు కూర్చును ప్రతి అధ్యాయము ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరము కాబట్టి దీనినే తుది పలుకుగా భావించదము ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇది పూర్తిగా వ్రాసి ఉన్నట్లు కనపడలేదు అచటచట చేతివ్రాతను పోల్చుకున్నట కూడా కష్టముగా నుండెను కానీ అదంతయ ఉన్నదిన్నట్లుగా ప్రచురింపవలసి వచ్చెను అందు చెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవి సద్గురు సాయి యొక్క గొప్పతనము శ్రీ సాయి సమర్థులకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందదము వారు జీవ జంతువుల ఎందును జీవము లేని వస్తువుల ఎందును వ్యాపించి ఉన్నారు వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపం వరకు కొండలు ఇండ్లు మేడలు ఆకాశము మొదలుగా గలవాని అన్నిటి ఎందు వ్యాపించి ఉన్నారు జీవరాశి అందంతటను కూడా వ్యాపించి ఉన్నారు భక్తులందరూ వారికి సమానమే వారికి మానవ మానములు లేవు ఇష్టమైనవి అయిష్టమైనవినూ లేవు వారినే జ్ఞప్తి అందించుకుని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నిటినీ నెరవేర్చి మనము జీవిత పరమావధిని పొందినట్లు చేసెదరు ఈ సంసారం అనే మహాసముద్రమును దాటిట మహా కష్టము విషయ సుఖములనడి కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచు ధైర్యమును చెట్లను కూడా అహంకారం అహంకారమనే గాలి తీవ్రముగా వీచి మహాసముద్రమును కల్లోలపరుచును కోపము అసూయలనడి మొసళ్ళు నిర్భయముగా సంచరించును అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్రున తిరుగుచుండును పరినింద అసూయ ఓర్వలేనితనము అను చేపలచట ఆడుచుండును ఈ మహాసముద్రము భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగస్తిని వంటివారు అనగా నాశనము చేయువారు సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నావ వంటి వారు వారు మనలను సురక్షితముగా దాటించదరు ప్రార్థన మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకుని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థనము చేసేదము మా మనస్సు అటునిటు సంచారము చేయకుండుగాక నీవు తప్ప కోరకుండు కోరకుండుగాక ఈ సచ్చరిత్రము ప్రతి గృహమునందుగాక దీనిని ప్రతి నిత్యమో చేసెదము కాక ఎవరైతే దీనిని నిత్యమో పారాయణ చేసెదరో వారి ఆపదలు తొలగిపోవుగాక ఫలశ్రుతి ఈ గ్రంథమును పారాయణ చేసిన కలుగు ఫలితమును కూర్చి కొంచెం చెప్పుదము పవిత్ర గోదావరిలో స్నానము చేసి షిరిడీలో సమాధిని దర్శించి సాయి సచరిత్రము పారాయణ చేయుటకు ప్రారంభింపము నీ వీట్లో చేసినచో నీ కుంటి ముప్పేటల కష్టములు తొలగిపోవును శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచునచో నీ పాపములన్నీ నశించును జనన మరణములనే చక్రము నుండి తప్పించుకొనవలనన్నచో సాయి లీలలను చదువుము ఎల్లప్పుడూ నిత్యం జ్ఞత్యందించుకును వారి పాదములనే ఆశ్రయింపుము వానినే భక్తితో పూజింపు సాయి లీలలనే సముద్రములో మునిగి వానిని ఇతరులకు చెప్పినచో అందు క్రొత్త సంగతులను గ్రహించగలవు అవి వినువారిని పాపముల నుండి రక్షించగలవు శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా అది నిష్క్రమించి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును ఆత్మ ఆత్మసాక్షాత్కారమును పొందట బహు కష్టము కానీ నీవు సాయి సగుణ స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో అతడు తాను అను దానిని పోగొట్టుకుని నది సముద్రంలో కలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును మూడింటిలో అనగా జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలలో ఏదైనా ఒక్క అవస్థలో వారి ఎందు లీనమైనచో సంసార బంధము నుండి తప్పుకుందు స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణ చేసి వారం రోజులలో ముగింతరో వారి ఆపదలన్నీ నశించగలవు దీనిని పారాయణ చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును వర్తకుల వ్యాపారము వృద్ధి ఎగును వారి వారి భక్తి నమ్మకములపై ఫలం ఆధారపడి ఉన్నది ఈ రెండునూ లేనిచో ఎట్టి అనుభవమునూ కలుగదు దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము ధనము ఐశ్వర్యములు సంగును కేంద్రీకరించిన మనసుతో ప్రతిరోజు ఒక అధ్యాయమును పారాయణ చేసినచో అది అపరిమిత ఆనందమును కలుగు చేయును ఎవరి హృదయమునందు తన శ్రేయస్సును కోరదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలెను అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మముల వరకు మదిలో ఉంచుకును ఈ గ్రంథమును గురు పౌర్ణమి నాడు అనగా ఆషాఢశుత్త పౌర్ణమి నాడు గోకులాష్టమి నాడు శ్రీరామనవమి నాడు విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయవలను ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీనూ నెరవేరును నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదు దీనిని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతులగుదురు పేదవారు ధనవంతు లగుదురు అదములు ఐశ్వర్యమును పొందుదురు వారి మనస్సునందగల ఆలోచనలన్నీ పోయి దానికి స్థిరత్వము కలుగును ఓ ప్రియమైన భక్తులారా పాఠకులారా శ్రోతలారా మీకు కూడా మేము నమస్కరించి మీకొక మనవి చేయుచున్నాము ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణ చేసిదరో వారిని మరువవద్దు ఈ లీలలను ఎంత తీవ్రముగా చదివదరో వినదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయి బాబా కలుగ చేసి మీచే సేవ చేయించి ఉపయుక్తముగా ఉండనట్లు చేయను ఈ కార్యమందు రచయితయు చదువులను సహకరించవలను వండరులు సహాయము చేసుకుని సుఖపడవలను యాచనము ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించదము కారుణ్యమును చూపుమని వారిని వేడదము ఈ గ్రంథమును చదువు భక్తులు హృదయపూర్వకమగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదురుగాక సాయి సగుణ స్వరూపము వారి నేత్రములందు నిలిచిపోవునుగాక వారు శ్రీ సాయిని సర్వజీవముల ఎందు చూచెదురు కాక చదాస్తు శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సరిత్రము సర్వము సంపూర్ణము సద్గురు శ్రీ నాథార్పణమస్తు శుభం శ్రీ పుీ సాయినాథ సాయినాథమహారాజ్ జై